Apna Qanun R T I media.
Edapalli మండల కేంద్రంలోని కొనుగోలు కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్, ఉమ్మడి జిల్లా పర్యవేక్షకురాలు లక్ష్మి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఏర్పాట్లు సక్రమంగా ఉండాలి, తూకంలో ఎలాంటి పొరపాట్లు ఉండకూడదని ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ లక్ష్మి అన్నారు. ఎడపల్లి మండల కేంద్రంలో శుక్రవారం ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని ఉమ్మడి జిల్లా ప్రభుత్వ పర్యవేక్షకురాలు, Telangana warehousing corporation M D Lakshmi అన్నారు. బుధవారం ఎడపల్లి మండల కేంద్రంలోని రెండు కొనుగోలు కేంద్రాలను పరిశీలించారు. ధాన్యం తూకం వేసిన తర్వాత ఎలాంటి జాప్యం లేకుండా చూడాలన్నారు. ముఖ్యంగా తూకంలో మోసం లేకుండా చూడాలని అన్నారు. కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ రైతులకు ధాన్యం డబ్బులు జాప్యం లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పీడీ సాయిగౌడ్, జిల్లా వ్యవసాయ అధికారి గోవింద్, తహసీల్దార్ దత్తాత్రేయ్, అధ్యక్షుడు పోలా మల్కారెడ్డి, మండల వ్యవసాయ అధికారి సిద్ధు రామేశ్వర్, ఏటీఎం రాజేందర్, సొసైటీ సిబ్బంది, ఇతర శాఖల అధికారులు, రైతులు ఉన్నారు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం కావాలో అన్నీ ఎస్, ఏం లేదు.
అన్నీ ఉన్నాయి మీకు, ఇంకా అవసరం లేదు.
ఈవెన్ క్యాలిపర్స్ కూడా ఏఈఓ కాకుండా సొసైటీకి కూడా సెంటర్కి ఒకటి పెట్టినామని caliper and husk removal machines అవి.
ప్లస్ మీకు ఇంత యాక్టివ్ కలెక్టర్ గారు ఉన్నారు కాబట్టి మీకు ఇబ్బంది ఏం లేదు.
సార్ ఎప్పటికప్పుడు మనకు గైడ్ చేస్తారు.
మాట్లాడేది ఉందా?
ఇది ఒక్కటి సార్ ముందు చెప్పిండు కాబట్టి ముందే అలర్ట్ అయినాం, లేకపోతే కొంచెం ఇబ్బంది వచ్చేది.
అటు ఎదురుగా పోయి మాట్లాడు కదా.
ఎక్కించిన తర్వాత అక్కడికి పోయిన తర్వాత ఓటీపీ రా అట్లాంటి ముందే కొంచెం సార్ చెప్పడం వల్ల ఇబ్బంది లేదు.
ఈ ఐకేపీ పడ్డ నుంచి కూడా ఏమి ప్రాబ్లం లేదు ఇక్కడ.
ఇట్లా ముందు.
ఐకేపీ పడ్డ నుంచి కూడా సార్ ఏం ప్రాబ్లం అయితే ఇప్పటిదాకా రాలేదు, పొలం ఏం రాలేదు, బరాబర్ లెక్కనే నడుస్తున్నాయి అన్నీ. కాకపోతే ఏంటంటే.
ఇంతకుముందు మేడం ఈ డిస్టిక్లో ఐకే.
ఇప్పుడు ఈ సీజన్లో ప్యాడీ ప్రొక్యూర్మెంట్, సీసీఐ ప్రొక్యూర్మెంట్ దానికోసం అనేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ స్పెషల్ ఆఫీసర్స్ని వేయడం జరిగింది. సో నాకు నిజామాబాద్ జిల్లాకి వేశారు స్పెషల్ ఆఫీసర్గా. సో ఈరోజు వస్తూ వస్తూ కామారెడ్డి అండ్ ఇక్కడ కొన్ని సెంటర్స్ చూశాను. ప్రస్తుతం అయితే ఎక్కువ ఇంకా స్టా స్టార్ట్ అయింది కానీ ఇంకా అంత స్పీడ్ లేదు. సో స్మూత్గానే అవుతుంది అన్ని చోట్ల. సో అందరూ రైతులకి మంచిగా అవేర్నెస్ అవన్నీ కూడా బాగా పెంచి ఉన్నారు. అండ్ ఆఫీసర్స్ కూడా they are they all know what they are doing. So I hope ఈసారి ప్రొక్యూర్మెంట్ అదంతా కూడా ఏ ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్మూత్గా అయిపోతుంది. Thank you.